ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవస్థానంలో నేడు సంకష్టహర చతుర్దశి సందర్భంగా ఉదయం విశేష పంచామృత అభిషేకము నిజ స్వరూప సింధూర వర్ణంతో దర్శనమిస్తున్న సిద్ది గణపతి భక్తులు భారీ సంఖ్యలో వచ్చి సిద్ది గణపతిని దర్శించుకున్నారు ప్రతి నెల సంకష్టహర చతుర్దశి పురస్కరించుకొని శ్రీ సిద్ది గణపతి ప్రత్యేక రోజు వివిధ విశేషాల అభిషేకాలు ప్రత్యేక పూజలు సాయంత్రం వేళలో సిద్ది గణపతి స్వామివారి వ్రతం మరియు అన్నదాన కార్యక్రమం మన్ పాల్గొన్న భక్తులు అనంతరం సిద్ధి గణపతిని దర్శించుకున్న ప్రముఖ బుల్లితెర నటుడు పవన్ సాయి మరియు వారి మిత్రబృందం సిద్ధి గణపతి ప్రత్యేకత తెలుసుకొని స్వామివారిని దర్శించుకొని నూట ఎనిమిది ప్రదక్షిణలు ఇక్కడ ప్రత్యేకత మొక్కిన మొక్కులు కోరికలు తీరుతాయని చాలామంది భక్తులు తెలియజేశారు కనుక నేను కూడా ఒక భక్తుడిగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నానని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది అర్చకులు చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి భక్తులు తదితరులు పాల్గొన్నారు అండ్ ఫస్ట్ టైం నేను ఈ గుడికి రా వచ్చాను చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ పీస్ఫుల్గా ఉంది అండ్ చాలా విన్నాను గుడి గురించి గణేష్ గడ్డ కలిపి చాలా ఫేమస్ అండ్ చాలా పవర్ఫుల్ అని విన్నాను అండ్ ఎస్ అది విన్న తర్వాత నేను ఎప్పటి నుంచో చెప్తున్నా చాలామంది సో అనిపించింది ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి సో నాకు చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫేవరెట్ గాడ్ అంటే నైట్ సో వచ్చి ఒకసారి దర్శనం చేసుకుందాము అండ్ కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి కదా అందరికీ సో నాకు కూడా ఒక కోరిక ఉంది సో అందుకే చూసాను సో చూద్దాము అది అయిపోగానే ఇమీడియట్గా వచ్చేసి మళ్ళీ ఇక్కడ ప్రొడక్షణలు చాలా ఫేమస్ అని చెప్పారు సో అది కూడా నేను కంప్లీట్ చేసుకుంటాను ఫీలింగ్ వెరీ హ్యాపీ అండ్ టు విజిట్ దిస్ టెంపుల్ అండ్ మీరు కూడా కుదిరితే వచ్చి ఒకసారి దర్శనం చేసుకొని మీ మీ కోరికలన్నీ కూడా దేవుడు తీరుస్తాడని నమ్ముకోండి డెఫినెట్గా అవితాయి థ్యాంక్ యూ